సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. బీసీ పథకాల పునరుద్ధరణ, వెనకబడిన తరగతులకు వెన్నుదన్నుగా నిలిచేలా రాష్ట్ర ప్రభుత్వం బీసీ సంక్షేమానికి బడ్జెట్లో దాదాపు 40,000 కోట్లు కేటాయించింది. బీసీల సంక్షేమానికి 15 శాఖలు ఈ నిధుల్ని ఖర్చు చేయనున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే జీవనోపాధి కల్పన ద్వారా బీసీలకు పేదరికం నుంచి బయట వేసేందుకు స్వయం ఉపాధి రాయితీ రుణ పథకాన్ని తిరిగి అమల్లోకి అయితే తీసుకొస్తున్నారు. సంక్షేమానికి కాకుండా బీసీ వసతి గృహాలు, కమ్యూనిటీ భవనాలు, బీసీ భవనాలు, గురుకులాల నిర్మాణాలు, వసతి గృహాల మరమ్మతులు, మౌలిక సదుపాయాల కల్పనకు నిధులు అయితే మనకి కేటాయిస్తూ ఉంటారు. కార్పొరేషన్లో మనకి మళ్ళీ జవసత్వాలు అయితే రాబోతున్నాయి. గతంలో కార్పొరేషన్ రుణాలు అయితే వస్తూ ఉండే, ఇప్పుడు అటువంటి అన్ని మనం తీస్తారు. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే బీసీలో ఉన్న మొత్తం 4 కులాలకి సంబంధించి బీసీఏ కార్పొరేషన్కు 276 కోట్లు, బీసీబీ కార్పొరేషన్కు 243 కోట్లు, బీసీడీ కార్పొరేషన్కు 284 కోట్లు, బీసీఈ కార్పొరేషన్కు 92 కోట్లు కేటాయించడం అయితే జరిగిందనమాట. సో తొందరలోనే మనం చూసుకుంటే బీసీలకు సంబంధించి కార్పొరేషన్ ద్వారా అందించే రుణాలు ఏవైతే ఉన్నాయో ఈ కార్పొరేషన్ రుణాలు అయితే మళ్ళీ తీసుకురాబోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇంకా ఒక్కొక్కరికి 50,000 సబ్సిడీతో 1,00,000 రూపాయలు లోన్ అయితే ఇస్తూ ఉంటారన్నమాట. ఈ లోన్లు అనమాట జీవనోపాధికి సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.